హైదరాబాద్లో బీజేపీ రాష్ట్ర కార్యాలయం ఎదుట ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీజేపీ కార్యాలయం ముట్టడికి మాల మహానాడు నేతలు యత్నించారు. దీంతో పలువురిని పోలీసులు అరెస్టు చేశారు. అంబేద్కర్ పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు నిరసనగా బీజేపీ ఆఫీస్ ముట్టడికి మాల మహానాడు నేతలు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ముట్టడికి ఈ క్రమంలో ముట్టడికి వెళ్తున్న వారిని మార్గం మధ్యలోనే అడ్డుకున్నారు పోలీసులు. మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు చెన్నయ్యతో పాటు పలువురిని అరెస్టు చేశారు. హైదరాబాద్లో బీజేపీ రాష్ట్ర కార్యాలయం ఎదుట ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీజేపీ కార్యాలయం ముట్టడికి మాల మహానాడు నేతలు యత్నించారు. దీంతో పలువురిని పోలీసులు అరెస్టు చేశారు. అంబేద్కర్ పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు నిరసనగా బీజేపీ ఆఫీస్ ముట్టడికి మాల మహానాడు నేతలు పిలుపునిచ్చారు. ఈ క్రమంలో ముట్టడికి వెళ్తున్న వారిని మార్గం మధ్యలోనే అడ్డుకున్నారు పోలీసులు. మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు చెన్నయ్యతో పాటు పలువురిని అరెస్టు చేశారు. ఇదే అంశంపై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, హైదరాబాద్ లో బీజేపీ కార్యాలయాల ముట్టడికి మాల మహానాడు సంఘాల నేతలు అయితే ప్రయత్నిస్తున్నారు. అమిత్ షా వ్యాఖ్యల నేపథ్యంలో ఈ ఉద్రిక్తత అయితే చోటు చేసుకుంది. సో దీనిపై డీటెయిల్స్ ఏంటి?
ఉమా, అమిత్ షా వ్యాఖ్యలు పార్లమెంట్ లో ఏవైతే ఇటీవల అమిత్ షా ఏదైతే వ్యాఖ్యలు చేయడం జరిగిందో బిఆర్ అంబేద్కర్ పై చేసినటువంటి వ్యాఖ్యల దుమారం ఇంకా కూడా చల్లారడం లేదు. హైదరాబాద్ లో కొద్దిసేపటి క్రితమే మాల మహానాడు ఆ బీజేపీ రాష్ట్ర కార్యాలయాన్ని ముట్టడించేందుకు తీవ్ర ప్రయత్నం అయితే చేయడం జరిగింది. అయితే పోలీసులు ఆ యొక్క కార్యాలయం వద్దకు వెళ్లకుండా అడ్డుగా నిలిచారు. వాళ్ళను ఎక్కడికక్కడ అడ్డుకొని అరెస్టు చేయడం జరిగింది. పదుల సంఖ్యలో వచ్చినటువంటి ఎవరైతే నిరసనకారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పోలీసులు అయితే ముందస్తు చర్యల భాగంగా వాళ్ళందరినీ కూడా అక్కడికి వెళ్లకుండా అడ్డుకున్నారు. అయినప్పటికీ వాళ్ళైతే వినకుండా కూడా ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అమిత్ షా డౌన్ డౌన్, అదేవిధంగా బీజేపీ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ముఖ్యంగా అమిత్ షా వెంటనే ఆ భారతదేశంలో ఉన్నటువంటి దళితులందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే అంబేద్కర్ ను కించపరుస్తూ సాక్షాత్తు అసెంబ్లీలోనే ఆ కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్న అమిత్ షా మాట్లాడారు. ఇంతవరకు కూడా అమిత్ షా క్షమాపణ చెప్పలేదు. ఖచ్చితంగా అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. దీంతో పెద్ద ఎత్తున జై భీమ్, జై అంబేద్కర్ అని చెప్పి నినాదాలు అయితే చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో పోలీసులు అయితే వారిని ఆ బీజేపీ ఆఫీస్ దగ్గరికి వస్తున్న సమయంలో వాళ్ళందరినీ అడ్డుకొని దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లకైతే తరలించారు. మొత్తానికైతే కొద్దిసేపు అక్కడ ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొని ఉంది. ప్రస్తుతానికైతే పోలీసులు అయితే వాళ్ళందరినీ ఆ ఇప్పుడు అరెస్ట్ చేసి వ్యాన్లో ఎక్కించి పక్కన ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లకైతే తరలించడం జరిగింది.
Thank you Raju.